కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు భక్తులు బారులు తీరుతున్నారు. భక్తజనం పుణ్యస్నానాలతో త్రివేణి సంగమం కిటకిటలాడుతోంది. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తుతున్నారు. శుక్రవారం ఒక్కరోజే 1.5 లక్షల మంది భక్తులు కాళేశ్వరానికి వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. పుష్కరాలు ముగింపు దశకు చేరుకోవడంతో భక్తుల తాకిడి మరింత పెరిగింది.
కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. భక్తుల పుణ్యస్నానాలతో త్రివేణి సంగమం భక్తజన సంద్రంగా మారింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పుష్కర ఘాట్లకు భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇప్పటి వరకు సుమారు 1.5 కోటి మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారని అధికారులు వెల్లడించారు. భక్తులు సరస్వతీ నదిలో పుణ్యస్నానాలు చేసి పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులు సైతం వచ్చి పుష్కర స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. దూర ప్రాంతాల నుంచి భక్తుల కోసం ప్రత్యేకంగా టెంట్ సిటీ ఏర్పాటు చేశారు. పుష్కర ఘాట్ సమీపంలో ఏర్పాటు చేసిన ఈ తాత్కాలిక వసతి గృహాలకు భక్తుల నుంచి మంచి డిమాండ్ ఉంది. 3 ఎకరాల విస్తీర్ణంలో మొత్తం 41 టెంట్లను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. టెంట్ సిటీకి మరోవైపు ఫుడ్ కోర్టును ఏర్పాటు చేశారు. టెంటును yatra.com ద్వారా బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. అంతేకాకుండా ఒంటరిగా వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా డార్మెటరీ సదుపాయం కల్పించారు. అధునాతన వసతులతో ఏర్పాటు చేసిన వసతి గృహాలపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఏరియాలో కాళేశ్వరం ఇట్లా కొంచెం ఈ సిటీ లాగా ఉండదు కదా, ఉండకపోయినా కూడా గవర్నమెంట్ వాళ్ళు మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు. అంటే విఐపీల కోసం విఐపీ ఘాట్ చేశారు, మినిమం వాళ్ళ కోసం మినిమం రూమ్స్ చేశారు. అక్కడ ఘాట్లో కూడా టెంట్లు అవన్నీ వేసి అన్నీ అరేంజ్ చేశారు. సడన్గా వచ్చి ఇట్లా ఉండాలనుకునే వాళ్ళకి తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ చేశారు.
ఇక్కడ వచ్చి ఒక అరౌండ్ 40 టెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ప్రైస్ వచ్చి 3000 ఇంక్లూడింగ్ GST ఉంటుంది. మనం బుకింగ్ చేసుకోవాలనుకుంటే yatradham.comలో బుకింగ్ చేసుకోవచ్చు. ఇంకోటి సీఎం గారి కోసం సపరేట్గా ఒక టెంట్ వేయించాము, అదొకటి. ప్లస్ మనం దర్బార్ సారీ బ్యాంకెట్ హాల్ ఒకటి చేయించాము. దానిలో 200 బెడ్స్ ఉంటాయి. ఒక్కొక్క బెడ్కి పర్ పర్సన్ ఛార్జ్ లెక్క 500 ఛార్జ్ తీసుకుంటున్నాము. దాంట్లో కూలర్స్ అవన్నీ ఏర్పాటు చేసాము. మనకు రెస్టారెంట్ ఫెసిలిటీ కూడా ఉంది.
మనకు టెంట్లలో ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంటాయి. వాష్రూమ్స్, ఏసీ ప్రతి ఒక్కటి ఉంటుంది. అయితే పాజిటివ్గానే ఉంది. ఎందుకంటే ఈ జాతరలో ఇది మనం పెట్టడం ఫస్ట్ టైం ఇది. ఇట్లా చాలామంది చాలా ఎగ్జైటెడ్ ఉన్నారు. చాలామంది బుకింగ్ కూడా చేసుకుంటున్నారు.
సరస్వతి ఘాట్లో సాయంత్రం జరుగుతున్న కాశీ పండితుల సరస్వతి నవరత్నమాల హారతి భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా హారతిని భక్తులు కనులారా వీక్షించి తన్మయత్వం చెందుతున్నారు. సోమవారంతో సరస్వతి పుష్కరాలు ముగియనున్నాయి. వారాంతాలు కూడా కలిసి రావడంతో భక్తుల తాకిడి పెరుగుతోంది. త్రివేణి సంగమ పరిసరాలు ఈ 3 రోజులు జనసంద్రంగా మారనున్నాయి. దీంతో ఘాట్ పరిసరాల్లో అదనంగా వాహన పార్కింగ్ స్థలాల్ని అధికారులు సిద్ధం చేశారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని అధికారులతో సమీక్షించారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా నిరంతరం పోలీసు గస్తీ పెంచారు. భక్తులెవరూ నది లోపలికి వెళ్లి ప్రమాదాల బారిన పడకుండా గజ ఈతగాళ్లు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని పెంచారు.